వేములవాడ పర్యటనలో ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను mlc jeevan reddy ఖండించారు. నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో విప్ అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి కారణంగా జగిత్యాల ఉమ్మడి రాష్ట్రానికి రోల్ మోడల్గా నిలిచిందన్నారు. గత ఖరీఫ్తో పోలిస్తే ఈ ఏడు ధాన్యం సేకరణలో ముందున్నామన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించేందుకు మళ్లీ అప్పులు చేయాల్సి వస్తుందన్నారు. అనంతరం విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ సాంకేతిక కారణాలతోనే రుణమాఫీలో కాస్త ఆలస్యం జరిగిందన్నారు. రుణమాఫీ కాని రైతుల జాబితాను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. రుణమాఫీపై ఎక్కడ చర్చించేందుకైనా సిద్ధమన్నారు. ధర్మపురి అభివృద్ధికి 500 కోట్లు కేటాయిస్తారన్న హామీ ఏమైందని ప్రశ్నించారు.
గడిచిన దశాబ్దాల కాలం నుండి అనునిత్యము ప్రతిరోజు త్రాగునీరు అందింపజేస్తున్న పట్టణం ఏకైక మున్సిపాలిటీ ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల. 200 రూపాయలకి నల్ల కనెక్షన్ ఇచ్చింది జగిత్యాల మున్సిపాలిటీ, మొత్తం విత్ మెటీరియల్. మరి హరీష్ రావు తెలుసుకొని మాట్లాడిన ఆయన అంటున్నాను నేను. మీ ఫలితం ఏందో ఇలా జనం అందరు గమనిస్తున్నారు, మీ నిర్వాహకం అందరు గమనిస్తున్నారని చెప్పి అంటున్నా, తెలియంది కాదు. స్ట్రీట్ వెండర్స్ వీధి వ్యాపారులు ఏదైతుందో పాపం నిరుపేద వర్గాలు కాబట్టి వాళ్ళు తై బజార్ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతుందో మాఫీ చేసింది కేవలం జగిత్యాల మున్సిపాలిటీ ఇవ్వడానికి అమలు చేయబడుతుంది అంటున్నాను. నేను చెప్పేదంతా దయచేసి మీరు అందరు మీ గమనంలో ఉందని చెప్పి అంటున్నాను. నేను డ్రింకింగ్ వాటర్ మీ గమనంలో ఉన్నది, నాక్ మీ గమనంలో ఉన్నది, జేఎన్టీ మీ గమనంలో ఉన్నది, ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ మీ గమనంలో ఉన్నది, వ్యవసాయ కళాశాల మీ గమనంలో ఉన్నది. జగిత్యాల మేము చేసినటువంటి అక్కడ ఇది ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ మినహా 4000 ఇండ్ల గృహ సముదాయం నిర్మాణం చేయాలని తలంచిన మున్సిపాలిటీ కేవలం జగిత్యాల మాత్రమే.
రైతును ఏ రోజైనా ఒక్క రోజైనా రైతు గురించి మద్దతు ధర విషయంలో కానీ, రైతుల గిట్టుబాటు విషయంలో కానీ, రైతుల ఎరువుల విషయంలో కానీ, రైతుల అకాలంలో వర్షాలు వచ్చి అకాలంలో వర్షాలకు మామిడి మొత్తం తోటలు మొత్తం యజమానులంతా ఇబ్బందుల పాలై వరి ధాన్యం కొట్టుకపోతే, గోదావరి ఎంబడి కొట్టుకపోతే ఒక్క రోజు కూడా నష్టపరిహారం ఇష్టానికి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం అకౌంట్లో కూడా రైతుల పక్షాన్ని జమ చేసిన మాట. మహారాష్ట్రకు సంచుల గురించి మాట్లాడుతున్నావు కదా, ఆ సంచుల సంస్కృతి నీదయా, అది కేసీఆర్ది. మీ మామ మాజీ ముఖ్యమంత్రి ఏదైతున్నాడో అప్పుడు కలకత్తాకు మా ఇది ఉత్తరప్రదేశ్కు సంచులు పంపించిందట. బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఆయన కన్నెర్ర చేసింది. పెద్ద పెద్ద పత్రికలకు శీర్షికలు వచ్చినాయి. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ అక్కడ జరిగితే ఎన్నికలు జరిగితే అక్కడ కలకత్తా రాష్ట్రానికి, ఉత్తరప్రదేశ్ ములాయం సింగ్ యాదవ్కు, తమిళనాడుకు స్టాలిన్కు వాళ్ళందరూ డబ్బులు పంపించిందని పత్రికల్లో వచ్చినాయి. 70 mm ఏం చూపెడతావా హరీష్ రావు అని చెప్తున్నాను, ఏం చూపెడతావు 70 mm? 70 mm మా ముఖ్యమంత్రి గారితో నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు కదా, ఏం 70 mm చూపెడతావు రాబోయే కాలంలో?